అందరికీ నమస్తే అండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీటీడీ తిరుమల శ్రీవారికి శ్రీవారి ప్రసాదంగా తయారు చేసిన లడ్డూల్లో కల్తీ నెయ్యి వాడారు అనేది ఒక పెద్ద అభియోగం. సో దీని మీద సిబిఐ నేతృత్వంలో సిట్ దర్యాప్తు జరుగుతోంది కదా. ఈ దర్యాప్తు ప్రస్తుతానికి ఒక కొలిక్కి వచ్చింది, కీలక దశకు చేరుకుంది, దాదాపుగా క్లైమాక్స్కి వచ్చిందనమాట. ఎందుకంటే ఇందులో రెండు వందల నలభై కోట్ల విలువైన టెండర్లు అక్రమ మార్గంలో అవినీతి అంటే కమిషన్లు తీసుకొని టెండర్లు కట్టబెట్టారు. వీళ్ళు వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకొని టెండర్లు కట్టబెట్టారు కాబట్టే వాళ్ళు లో క్వాలిటీ నెయ్యి తయారు చేశారు. అసలు నెయ్యి లేకుండానే ఉత్తుత్తుగా వాళ్ళు ఏంటది పాలు సేకర సాధారణంగా నెయ్యి తయారు చేయాలంటే పాలు లేదా వెన్న ఈ రెండింటిలో తయారు చేస్తారు. వెన్న ఉంటే వెన్నను వేడి చేస్తే వెన్నను కరిగిస్తే నెయ్యి వస్తుంది, లేదా పాలు నుంచి నెయ్యి వస్తుంది, పాలు నుంచి వెన్న వస్తుంది, వెన్న నుంచి నెయ్యి వస్తుంది. సాధారణంగా ఎవరైనా నెయ్యి లక్షల టన్నులు సరఫరా చేస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు పాలైనా సేకరించాలి, వెన్నైనా సేకరించాలి. కానీ ఈ బోలేబాబా డైరీ వాళ్ళు కానీ టీటీడీకి నెయ్యి సరఫరా చేసిన ఏ సంస్థ కూడా పాలు సేకరించలేదు, నెయ్యి సేకరించలేదు. వాళ్ళు కొన్ని సుగంధ ద్రవ్యాలు అండ్ కొన్ని డాల్డా, కొన్ని ఇతరత్ర ఆయిల్స్ కొన్నట్టుగా వాళ్ళ రికార్డుల్లో దొరికింది. అంటే దాన్ని బట్టి సిట్ అర్థం చేసుకున్నది ఏంటంటే, సిట్ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటంటే వీళ్ళు నెయ్యి కాదు, వీళ్ళు ఇచ్చింది నెయ్యి కాదు, డాల్డా అండ్ కొన్ని ఫ్లేవర్స్ మిక్స్ చేసి ఇచ్చారు, దాంతో వీళ్ళు లడ్డు లడ్డు తయారు చేశారనేది అర్థమైపోయింది. సో దాంతో పెద్ద స్కామ్ జరిగింది, దీని వెనక పెద్ద భాగోతం, పెద్ద వ్యవహారం నడిచిందని కొంచెం డెప్త్గా తీగలాగితే వైవి సుబ్బారెడ్డి గారి పిఏగా పనిచేసిన చిన్న అప్పన్న ఖాతాలో యాభై లక్షలు పడినట్టుగా కనుక్కున్నారు. ఆ యాభై లక్షలే కాకుండా అతను దాదాపుగా నాలుగున్నర కోట్ల వరకు వైసీపీ అధికారంలో ఉండగా లంచాల రూపంలో తీసుకున్నాడని, రకరకాల కమిషన్లు తీసుకున్నాడనేది అభియోగం. సో అతను వాంగ్మూలం ఇచ్చాడు, అతన్ని సిట్ కస్టడీలోకి తీసుకుంది, అతన్ని విచారించారు, అతని నుంచి కొంత సమాచారం రాబట్టారు. ఈ రోజు ప్రస్తుతం హైదరాబాద్లోని వైవి సుబ్బారెడ్డి గారి నివాసంలో సిట్ విచారణ జరుగుతోంది. వైవి సుబ్బారెడ్డి గారిని ప్రశ్నిస్తున్నారు అండ్ ఆయన బ్యాంకు లావాదేవీలు పరిశీలిస్తున్న పరిశీలిస్తున్నారు అండ్ ఆయన ఇంట్లో కూడా సిట్ తనిఖీలు జరుగుతున్నాయి అన్నమాట. ఇవన్నీ జరుగుతున్నాయి. వైవి సుబ్బారెడ్డి గారి యాక్సిస్ బ్యాంక్ ఖాతాలో అండ్ తన భార్య అండ్ కుమారుడి ఖాతాలో కూడా కొన్ని అనుమానాస్పద లావాదేవీలు జరిగినట్టుగా సిట్ గుర్తించింది. వీటన్నింటినీ కూడా సుబ్బారెడ్డి గారిని అడుగుతున్నారు. యాక్చువల్లీ ఈ కేసులో సుబ్బారెడ్డి గారి పిఏ చిన్నప్పన్న నిందితుడిగా ఉన్నాడు, కానీ సుబ్బారెడ్డి గారిని నిందితుడిగా చేర్చలేదు. అండ్ ఆయన ఆయనకు జస్ట్ విచారణకు మాత్రమే పిలిచారు. సో ఇప్పుడు సిట్కి వచ్చిన వాంగ్మూలాల ఆధారంగా, ఈ బోలేబాబా డైరీ డైరెక్టర్ ఇచ్చిన వాంగ్మూలం అండ్ చిన్నప్పనిచ్చిన వాంగ్మూలం ఆధారంగా వైవి సుబ్బారెడ్డి గారు కూడా దీనిలో కీలక పాత్రధారి అనేది సిట్ నిర్ధారించుకుంది. కాబట్టి ఇప్పు ఇక మీదట సుబ్బారెడ్డి గారిని కూడా ఈ కేసులో నిందితుడిగా చేర్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఆయన ఎనీ టైం అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది అంటున్నారు. ఒకవేళ అదే జరిగితే వైసీపీలో కీలక నాయకుడు అరెస్ట్ జరిగినట్టే. సుబ్బారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి స్వయానా బాబాయ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆల్మోస్ట్ నెంబర్ టూ పొజిషన్లో ఉన్న నాయకుడు అన్నమాట. సో కాబట్టి ఆయన అరెస్ట్ జరిగింది అంటే టీటీడీ కల్తీ నెయ్యి కేసులో ఒక పెద్ద అడుగు పడినట్టే. అయితే సుబ్బారెడ్డి గారితోనే ఆగుద్దా? ఇదే కేసులో ఇంకా వైసీపీ పెద్దలు తాడేపల్లి ప్యాలెస్కి చెందిన తలకాయలు ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యారా అనేది చూడాలి. ఎందుకంటే రెండు వందల నలభై కోట్లు విలువైన టెండర్ అంటే ఖచ్చితంగా పెద్ద హ్యాండ్ ఉండే ఉంటుందనేది సిట్ అనుమానిస్తోంది. సో ఇక్కడ ఈ కేసులో ఇది ఉంటే పరకామణి కేసులో భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద కూడా ఎంక్వైరీ జరుగుతోంది. సో ఆ కేసులో ఆయన్ను కూడా ఎనీ టైం విచారణకు పిలిచే అవకాశం ఉంది. ఆయన్ను కూడా అరెస్ట్ చేస్తారని కొన్ని ఊహాగానాలు అయితే ఉన్నాయన్నమాట. ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అండ్ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి వచ్చారు. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి ఆల్రెడీ బయట ఉన్నారు. సో ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారిని, వైవి సుబ్బారెడ్డి గారిని అరెస్ట్ చేస్తే మాత్రం వైసీపీకి ఒక పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రెండు కేసులు, కల్తీ నెయ్యి కేసు కావచ్చు, పరకామణి కేసు కావచ్చు, జనం కూడా కన్విన్స్ అయ్యే కేసులే. ఖచ్చితంగా దానిలో తప్పు జరిగిందే అని జనం నమ్మే కేసులే. అంతే తప్ప వీళ్ళని అరెస్ట్ చేస్తే కక్ష సాధింపుతో అరెస్ట్ చేశారు, ఉత్తుత్తుగా అరెస్ట్ చేశారు, రాజకీయ కక్ష సాధింపు అనడానికి ఉండదు. ఎందుకంటే పరకామణిలో జరిగిన తప్పేంటో సాధారణ ప్రజలకు కూడా తెలిసిపోయింది. కల్తీ నెయ్యి వ్యవహారంలో జరిగిన తప్పేంటో సాధారణ ప్రజలకు తెలిసిపోయింది అనమాట. Thank you.